ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనము. నేను జ్ఞానిని గదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. ప్రియులారా, మన దేవుడు అనంత జ్ఞాని అయి ఉన్నాడు. సర్వలోకమును సృష్టించిన సృష్టికర్త అయిన దేవుడై ఉన్నాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయునే. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వాడు ఎలాగూ ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ప్రియులరా, ఊజు దేశమునందు యోబు అని ఒక ధనవంతుడుండెను. అతడు యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును అసహించుకొని చెడుతనమును విసర్జించిన వాడుగా ఉన్నాడు. రెండంతల ఆశీర్వాదము దేవుడు యోబునకు అనుగ్రహించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట దీర్ఘాయువునకు కారణము. యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట తెలివికి మూలము, జ్ఞానమునకు మూలము. ప్రియులారా, మనమందరమును యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుదుముగాక, విసర్జించుదుముగాక. తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములను పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. మా మంచి యేసయ్య, మా మంచి కాపరి, నీకు వందనాలు చెల్లిస్తున్నాము. మంచి స్నేహితుడా, నిన్ను మా హృదయములో చేర్చుకొని నీ మాటల ప్రకారముగా మేము జీవించి చెడుతనమును అసహించుకొని చెడుతనమును విసర్జించి మేమును మంచి సాక్ష్యమును పొందుకొనున్నట్లు నీ కృపను అనుగ్రహించుమని, తద్వారా గొప్ప ఆశీర్వాదములను పొందుకొని ఇతరులకు ఆశీర్వాద కారుకులుగా జీవించున్నట్లు నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
ప్రియులారా, ఈ వాక్యము మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే దయచేసి ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొనవలెనని ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఈరోజు మీరు చేయుచున్న పనులలోనూ, ప్రయాణములలోనూ, ఉద్యోగములలోనూ, వ్యాపారములలోనూ దేవుని కృప మీకు తోడయుండునుగాక. గొప్ప సఫలత కలుగునుగాక. ఆమేన్.
మంచి దేవుడు యేసునాథుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసే స్తుతికి పాత్రుడు, పూజనీయుడు. యేసే స్తుతికి పాత్రుడు, పూజనీయుడు. మంచి దేవుడు యేసునాథుడు, మంచి దేవుడు యేసునాథుడు. హల్లెలూయా, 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 హల్లెలూయా.